అందరికీ నమస్తే అండి. ఈ 2024 ఎన్నికల్లో గాలిలో అసలు జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, ఆయన తప్ప ఎవరైనా పర్వాలేదు అనే గాలిలో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అధికారంలోకి రావాలి అనే విపరీతమైన గాలిలో మనం మొన్న చెప్పుకున్నట్టు కొంతమంది అనర్హులు, అసలు శాసనసభకు ఎన్నిక కాకూడని వారు, జీవితంలో ఎమ్మెల్యేలుగా అవ్వకూడని వాళ్ళు, అనేక చెత్త అవలక్షణాలు ఉన్న చాలా కొంతమంది మాత్రమే, కొద్దిమంది మాత్రమే ఎమ్మెల్యేలు అయిపోయారు. చూడండి, నేను ఇంతకుముందు ఉదాహరణ చెప్పాను. 2020-21లో విపరీతమైన కోవిడ్ వేవ్లో కొంతమంది పామరులు, అంటే అక్షరం ముక్కలు రాని వాళ్ళు కొద్దిమంది పాస్ అయిపోయారు కదా, వాళ్ళందరినీ కరోనా బ్యాచ్ 10th inter అంటారు. అలాగే 2019లో విపరీతమైన జగన్మోహన్ రెడ్డి గారిలో గాలిలో కొంతమంది ఎమ్మెల్యేలు అనర్హులు కూడా గెలిచేశారు. సో వాళ్ళు ఎలా ఉద్ధరించారో గత 5 ఏళ్ళు చూసాం. ఇప్పుడు 2024లో కూడా అదే గాలిలో కొంతమంది అనర్హులు ఎమ్మెల్యేలుగా గెలిచేశారు. వాళ్ళు విపరీతమైన దారుణాలు, చాలా దారుణాలు. అందులో ఒక ఎమ్మెల్యే గారి గురించి నేను ఈ వీడియోలో ప్రస్తావిస్తా, క్లియర్గా చెప్తా, క్లియర్ సబ్జెక్ట్ మొత్తం చెప్తా. తర్వాత టాప్ 10 ఎమ్మెల్యేల జాబితా తర్వాత లిస్టులో చెప్తా. ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, దయచేసి పేర్లు మాత్రం నేను చెప్పను. ఇక్కడ కూడా నేను పేరు చెప్పను, అందరికీ తెలుసు. ఈ వివాదం ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, అందరికీ తెలుసు. కానీ నేను పేరు చెప్పను, ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా, అలాగే ప్రజాస్వామ్యబద్ధంగా, చట్టబద్ధంగా నాకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి కాబట్టి, చట్టపరంగా నేను దొరకకుండా ఉండాలి కాబట్టి, నేను చెప్పిన ప్రతిదీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి పేర్లు రివీల్ చేయను, అందరికీ తెలుసు కాబట్టి. ఎందుకంటే ఎంత యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్ అయినా సరే, ఎంత సీనియర్ రిపోర్టర్ అయినా మాకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి కాబట్టి పేరు చెప్పకపోయినా మీ అందరికీ తెలిసిపోద్ది. ఒక రిజర్వ్డ్ నియోజకవర్గ ఎమ్మెల్యే, ఆయన మీద ప్రస్తుతం అనేక ఫిర్యాదులు కూడా వెళ్తున్నాయి. సో ఆయన ఎంత వరస్ట్ అంటేనండి, నేను ఆ నియోజకవర్గం మీద నిన్న మొన్న 2 రోజుల పాటు దాదాపుగా 100 మందితో మాట్లాడా. దాదాపుగా 100 మందితో మాట్లాడా ఆ నియోజకవర్గంలో. ఆయనకు అనుకూలమైన ఫీడ్బ్యాక్ తీసుకున్నా, ఆయనకు వ్యతిరేకమైన ఫీడ్బ్యాక్ తీసుకున్నా. ఆయనకు అనుకూలంగా మాట్లాడతారనుకునే వాళ్ళు కూడా ఆయన మీద వచ్చిన ఆరోపణలు నిజమనే చెప్తున్నారు. ఎంత చెత్త ఆరోపణలు తెలుసా, చెప్తాను చూడండి, ఎంత వరస్ట్ శాసనసభ్యుడు ఆయన అనేది. మేబీ పార్టీ అధినేతకు కూడా ఫిర్యాదులు ఉన్నాయి, సస్పెండ్ చేస్తారేమో అనుకుంటున్నాం. ఫస్ట్ ఏంటంటే ఆ నియోజకవర్గంలో పేకాట, గత కొన్ని సంవత్సరాలుగా ఆ నియోజకవర్గంలో పేకాట జరుగుతుంది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే అక్కడ పేకాట ద్వారా స్థానిక ఎమ్మెల్యేకు నెలకు 15 నుంచి 20 లక్షలు ఇస్తారు.
అక్కడ 3 మండలాల్లో, ప్రధానంగా 3 మండలాల్లో ఇళ్లల్లోనే పేకాట శిబిరాలు నిర్వహిస్తారు. అధికారంలో ఉన్న నాయకులు వాళ్ళ జోలికి పోలీసులు వెళ్ళరు, ఎవరు వెళ్ళరు. పోలీసులకి ఇవ్వాల్సింది పోలీసులకి ఇచ్చేస్తారు, ఎమ్మెల్యేలకు ఇవ్వాల్సింది ఎమ్మెల్యేలకు ఇచ్చేస్తారు. అలా అక్కడ ఎమ్మెల్యేకి 25 నుంచి 20 లక్షలు వస్తుంది. సో ఈయన ఎమ్మెల్యే అయ్యాక దాన్ని రేటు పెంచి 25 లక్షలు తీసుకున్నాడు. 25 లక్షలకు బేరం కుదిరింది అంట. కానీ బేరం కుదిరినప్పటికీ ఇంకా ఆశ పెరిగింది. నెల రోజులు బాగానే వచ్చింది, కానీ తర్వాత ఆశ పెరిగింది. ఆ ఆశ పెరిగి ఎక్కువ అడిగారు. అక్కడ బేరం కుదరలేదు. బేరం కుదరలేదు కాబట్టి ఈ ఎమ్మెల్యే గారే పోలీసులకు చెప్పి రైడ్ చేయించాడు. రైడ్ చేయించేసి వాళ్ళు పేకాట ఆడుతున్నారు, అందుకని నేను అడ్డుకుంటే నా మీద రివర్స్ అవుతున్నారు అని చెప్పి ఆయన ఇప్పుడు ఆయన వెర్షన్ ఆయన చెప్తున్నాడు. యాక్చువల్ జరిగింది ఏంటంటే అక్కడ బేరం కుదరలా. ఫస్ట్ ఏమంటే 20 కొంత తీసుకున్నారంట ఆయన, ఆ తర్వాత నెల నుంచి బేరం కుదరక మొత్తం రివర్స్ అయింది. ఇది ఒకటో ఇష్యూ. రెండోది, ఒక మహిళా విఆర్ఓని చాలా దారుణంగా ఆయన మాటలంటే ఆమె ఆత్మహత్యా ప్రయత్నం చేశారు. సో ఆమెకు ప్రైవేట్గా పర్సనల్గా కొన్ని మెసేజ్లు పెట్టారు. బయటకు చెప్పకూడని కొన్ని మెసేజ్లు కొన్ని మాటలు ఉన్నాయి. ప్లస్ ఆమె మీద మాత్రమే కాదు, ఆమెతో సహా ఇంకా కొంతమంది ఎవరో ఫోన్ చేస్తే నాకు పిఏగా ఉంటావా, ఎవరో ఒక లేడీ అధికారిని ఫోన్ చేస్తే నాకు పిఏగా ఉంటావా, నాకు పర్సనల్ అసిస్టెంట్గా పనిచేస్తావా అని చెప్పి బయటకు చెప్పకూడని మాటలు మాట్లాడాడంట ఆయన. ఓన్లీ వాట్సాప్ కాల్స్ మాత్రమేనంట, బయటకు చెప్పకూడని పదాలు వాడాడంట. అలా ఒకరి దగ్గర ఇద్దరి దగ్గర కాదు, చాలామంది మహిళల దగ్గర అదే మాటలు మాట్లాడాడు ఆయన. సో దాంతో మహిళలు చాలామంది విసిగిపోయి ఫిర్యాదు చేశారు. ఇది రెండో విషయం. ఇక మూడోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీపీకి చెందిన ఒక అక్రమ కట్టడం కూల్చివేత అని చెప్పి ఆ మధ్య హడావిడి చేశారు కదా, అక్రమ కట్టడం కూల్చివేత అని. ఈ కూల్చివేతకు జేసీబీలు పొక్లైన్లు తీసుకెళ్లారు కదా, ఇతని దగ్గర నుంచి 50 లక్షలు తీసుకున్నారు అనేది ఒక ఆరోపణ. 50 లక్షలు అతని దగ్గర తీసుకొని అతనితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారనేది ఒక ఆరోపణ. సో అతన్ని జేసీబీలు తీసుకెళ్ళి హడావిడి చేసి అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకొని, అతను అంతకుముందు ఇసుక రీచ్ నిర్వహించేవాడు, ఆ ఇసుక రీచ్ ఆయనకే వదిలేశారంట. ఆయన మీ వాళ్ళు ఎవరో నిర్వహించుకోండి, నాకు ఇంత అమౌంట్ ఇచ్చేయండి అని చెప్పి 50 లక్షలు అతని దగ్గర నుంచి తీసుకున్నారు వైసీపీ ప్రజాప్రతినిధులతో కలిపి అనేది ఒక పెద్ద ఆరోపణ. అలాగే మాట తీరు టూ వర్స్ట్. ఎవరైనా సీనియర్ నాయకుడు, ఒక 70 ఏళ్ళు ప్లస్ ఉన్న నాయకులు ఎవరైనా అతని దగ్గరకు వెళ్తే, ముసలైపోయావు నీకెందుకు రాజకీయం, ఇంట్లో కూర్చోవచ్చుగా అని అందరి ముందు సిల్లీగా మాట్లాడడం. అలాగే అంటే చాలామంది నాయకులను అలాగే అవహేళనగా అవమానిస్తూ మాట్లాడడం. అలాగే రేషన్ బియ్యం గతంలో కేజీకి 17 రూపాయలు చొప్పున అమ్మేవాళ్ళు. అందులో కొంత వాటా ఎమ్మెల్యేకి ఇచ్చేవాళ్ళు, స్థానిక ఎమ్మెల్యేకి, ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే. సో ఈయన కిలో 25 రూపాయలు చేశాడంట. కిలో 25 రూపాయలకు మీరు అమ్మండి, కొంటారు ఖచ్చితంగా, రిక్వైర్మెంట్ ఉంది, సో నా వాటా పెంచండి అని చెప్పి ఈయన డిమాండ్ చేశాడు. అక్కడ గొడవ వచ్చింది. అంటే పేకాట, రేషన్ బియ్యం, ఇసుక, మట్టి అన్నిట్లో కూడా గత ఎమ్మెల్యేలు చేసిన అవినీతి కంటే ఈయన ఎక్కువ వాటా అడిగాడు. అడగడంతో విభేదాలు వచ్చాయి, గ్యాప్ వచ్చింది. సో ఇదొకటి. ఇట్లా ఆయన వేలు పెట్టని అంశం అంటూ లేదు, అన్నిటిలో కూడా వేలు పెట్టాడు, కాలు పెట్టాడు, తల దూర్చాడు, అన్నీ పెట్టడంతో పాటు సరే అవినీతి అనేది సర్వసాధారణమండి. ఏ ఎమ్మెల్యే చేయట్లేదండి అవినీతి? పేరు మోసిన సీనియర్ ఎమ్మెల్యేలు కూడా చేస్తున్నారు అవినీతి. అవినీతి అనేది పాతుకుపోయింది, దీన్ని ఎవరూ మార్చలేరు. కానీ మాట తీరు బాగుండాలిగా, మహిళలు వచ్చినప్పుడు గౌరవించాలిగా. అది మెయిన్ ఆయన మీద అక్కడ వ్యతిరేకత రావడానికి కారణం అది. కాకపోతే ఆయన ఒక మేక వన్నె పులి. బయట ప్రపంచానికి ఆయన ఒక ఉన్నతమైన విద్యావంతుడిగా, ఉన్నతమైన చదువుకున్న వ్యక్తిగా బయట ప్రపంచానికి ఫోకస్. ఆయనకున్న విషయ పరిజ్ఞానము, ఆయనకున్న సబ్జెక్టు, ఆయనకున్న పేరుతో, ఆయన చేసిన ఉద్యమం, ఆయనకు వచ్చిన పేరుతో బయట ఎవరికి తెలియదు. ఆ నియోజకవర్గంలో వాళ్ళకు మాత్రమే తెలుసు. ఆ నియోజకవర్గంలో మాత్రం ఆ నియోజకవర్గంలో కూడా కాస్త ప్రాక్టికల్గా, పొలిటికల్గా, ఇంటర్నల్ అంశాలు మాట్లాడే వాళ్ళకు మాత్రమే తెలుసు, అందరికీ తెలియదు. మళ్ళీ మహిళలు ఎవ్వరు మాట్లాడినా మహిళలతో ప్రైవేట్గా మాట్లాడడం, వాట్సాప్ కాల్స్ మాట్లాడడం, సొంత పార్టీ కార్యకర్తలైనా అధికారులైనా ఎవరైనా సరే వాళ్ళతో ప్రైవేట్గా వాట్సాప్లో మాట్లాడడం, ఇదొకటి చాలా తప్పుడు ఆరోపణ, చాలా తప్పుడు పని. దాదాపుగా ధృవీకరించారు. లోకేష్ గారికి ఫిర్యాదులు అందాయి. దాదాపుగా 40 రోజుల నుంచి అతని మీద ఫిర్యాదులు వెళ్తూనే ఉన్నాయి. చంద్రబాబు గారి దగ్గరకు కూడా ఫిర్యాదులు వెళ్ళాయి. అది పెద్దది. అలాగే అక్కడ సీనియర్ కార్యకర్తలు పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తున్న వాళ్ళకు కూడా కనీసం గౌరవం ఇవ్వకుండా మాట్లాడడం, అందరి ముందు హేళనగా చాలా దారుణంగా మాట్లాడడం, ఇది రెండోది. ఈ రెండు చాలా తప్పుడు. ఇప్పుడు రేషన్ బియ్యం అవినీతి అంటారా, ప్యాకాట్ నుంచి వసూళ్ళు అంటారా, ఇసుక నుంచి వసూళ్ళు అంటారా, వైసీపీ వాళ్ళతో సన్నిహితంగా మెలగడం అంటారా, అవన్నీ అవినీతి. ఏ ఎమ్మెల్యే కూడా అవినీతి చేయకుండా ఉండడు. 30 లక్షలది 20 లక్షలకో, 20 లక్షలది 15 లక్షలకో ఎంతో కొంత వచ్చిన కాడికి తీసుకుంటారు. కానీ ఇతను బయటకు మాత్రం ఎంతో సిన్సియర్గా యాక్ట్ చేస్తున్నాడు, కానీ లోపల మాత్రం చాలా మేక వన్నెపల్లె, చాలా దారుణాలు చేస్తున్నాడు నియోజకవర్గంలో అనేది అక్కడ నేను 100 మందితో మాట్లాడితే అందులో 80 మంది నుంచి నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఇది. 80 మంది నుంచి నాకు ఇదే ఫీడ్బ్యాక్ వచ్చింది. చాలా వరస్ట్ అన్నమాట, టూ వరస్ట్. అందుకే నేను అతని మీద వీడియోలో ఇంతకుముందు చేసినప్పుడు బ్యాలెన్స్ చేశాను, పూర్తి స్థాయిలో చెప్పాల. అయితే ఆ ఎమ్మెల్యే గారితో వర్షన్ కూడా, ఆ ఎమ్మెల్యే గారి వర్షన్ కూడా ఉంది. అదేంటంటే నేను పేకాటను అడ్డుకున్నాను, అక్కడ దశాబ్దాల తరబడి వాళ్ళు పేకాట ఆడుతున్నారు, అది తప్పు, దానివల్ల ప్రజల జీవితాలు నాశనం అవుతాయి, కాబట్టి నేను దాన్ని అడ్డుకున్నా, సో నా మీద రివర్స్ అవుతున్నారు. అక్కడ రేషన్ బియ్యం అక్రమాలు ఉన్నాయి, నేను ఆ రేషన్ బియ్యం అక్రమాలను అడ్డుకున్నాను, చెయ్యొద్దు అని చెప్పాను, అందుకు నా మీద రివర్స్ అవుతున్నారు. నేను అక్కడున్న సాంప్రదాయ రాజకీయాలను మార్చాలనుకున్నాను, కానీ అక్కడ వాళ్ళకి నచ్చట్లేదు, సో అక్కడ అంతా కూడా ఒక సామాజిక వర్గం పెత్తనం ఎక్కువైపోయింది, నా మీద రివర్స్ అవుతున్నారు, నా మీద ఫిర్యాదులు చేస్తున్నారు, అక్కడ మీడియా వాళ్ళు నాయకులు అందరూ ఒక్కటైపోయారు అని చెప్పి ఆయన బయటకు వెర్షన్, ఆయన వెర్షన్ అలా ఉంది. సో ఆయన వెర్షన్ నమ్మే వాళ్ళు ఆయన వెర్షన్ నమ్ముతారు. కానీ ఈ దారుణాలు మాత్రం చాలా వరస్ట్గా ఉన్నాయి. పార్టీ నుంచి సస్పెండ్ చేయడమే కాదు, సస్పెండ్ చేసేస్తారు అనే మాట దాదాపుగా తెలుస్తోంది, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు అని. ఎందుకంటే చాలా వరస్ట్ ఫీడ్బ్యాక్ ఉంది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. మెయిన్ ఇటువంటి పార్టీ సహిస్తే పార్టీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. అది ఒకటో. ఆ నియోజకవర్గం పాపం టీడీపీ గెలవ గెలవ గెలిచింది, అటువంటి చోట ఈ పరిస్థితులు ఏంటో. ప్లస్ అతని మీద కేసు అతన్ని వన్స్ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అతని మీద అనేక మంది మహిళలు కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. చాలామంది మహిళలు అతని మీద కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అతని అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఆగుతున్నారు. అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అతని మీద రకరకాల కేసులు నమోదు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అదే జరిగితే అరెస్ట్ కూడా జరుగుద్ది. సో ఇది ఎవరు ఏంటనేది మీరు అంటే కామెంట్స్ కూడా వద్దు, ఎందుకంటే ఇదంతా కూడా కామెంట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఒక ఎమ్మెల్యే అయినా సరే అయ్యేసరికి కొన్ని కొమ్ములు ఉంటాయి కాబట్టి మనం పేర్లు అవి రివీల్ చేయకూడదు, కానీ అందరికీ తెలుసు. Thank you. చూడండి ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో.